నమస్కారం. ఈరోజు entertainmentindustry అండ్ టెక్నాలజీ ఈ రెండు జగత్తులు కలిసినప్పుడు మనకేమొస్తుంది, ఎలాంటి ఫ్యూచర్ Careers, ఎలాంటి ప్రాస్పెక్ట్స్ ఉన్నాయి అన్న అంశము, ఒక ఎంటర్టైన్మెంట్ ఇండస్ట్రీలోకి రావాలనుకునే వాళ్ళు ఎలా వాళ్ళ వాళ్ళ Careers గురించి ఆలోచించవచ్చు, ఈ రెండు అంశాల గురించి ఒక ఫ్యాసినేటింగ్ మనిషి డాక్టర్ మిస్టర్ ప్రతీక్ గాంధీతో మాట్లాడడానికి ఈరోజు అవకాశం దొరికింది. వారు ప్రసిద్ధ హిందీ ఫిల్మ్ అభినేత. వారితో కూర్చొని వివిధ విషయాల గురించి, ఇంజనీరింగ్ సహితము, వారు ఇంజనీరింగ్ చదివి యాక్టింగ్లోకి వచ్చారు, ఆ ట్రాన్సిషన్ ఎలా మేనేజ్ చేయగలిగారు అన్న అంశాల గురించి వారితో మాట్లాడడానికి ఈరోజు మంచి అవకాశం ఒకటి దొరికింది. వినండి, విని మీ మీ జీవితాల్లో ఇన్ఫార్మ్డ్ కెరియర్ డెసిషన్స్ తీసుకోండి. నమస్కారం.